పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా ఇద్దరూ కూడా కలిసి ఉండాలి, పిల్లోని కలిసేటటువంటి అవకాశాన్ని కల్పించాలి అనేటటువంటి ఒక కింద ఇచ్చినటువంటి ఏదైతే ఫ్యామిలీ కోర్టులో ఇచ్చినటువంటి తీర్పును సమర్థిస్తూ గౌరవ న్యాయస్థానం ఒడిస్సా హైకోర్టు కూడా అదే తీర్పును సమర్థించడం జరిగింది. అయితే ప్రతిసారి ఇలాగే జరుగుతుందా అంటే కొన్ని సందర్భాల్లో ఇలా జరగకపోవచ్చు. కారణం, విజిటింగ్ రైట్స్ అనేవి ఇచ్చేటప్పుడు కోర్టులు కూడా అనేక రకాలుగా వారి వాదనలు విన్న తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకుంటాయి. దీనికి గల ముఖ్య కారణం, ఒకవేళ పిల్లవాడు లేదా పిల్లలు అంటే ఆడపిల్లలకు సంబంధించినటువంటి వ్యవహారానికి వచ్చేటప్పటికి ఆడపిల్ల అయినప్పటికీ ఖచ్చితంగా తల్లి దగ్గరే ఉంచాలనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం అనేది జరుగుతూ ఉంటుంది. కారణం, పిల్లలు అనేవారు ఆడపిల్లలు అనేక రకాలైనటువంటి తన భవిష్యత్తులో తల్లితో కూడినటువంటి వ్యవహారాలు చెప్పుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆ తల్లితోటి పోష